Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము part 69. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నీకు తెలియకుండా ఓ పని చేశాను అంటుంది హాసిని తల వంచుకొని అతుల్తో. ఏంటి అని అడిగాడు అతుల్. మా బాస్కి అసలు విషయం మొత్తం చెప్పేశాను. అతన్ని వైఫ్ గురించి, I mean శుభని కాపాడుకోవడానికి ఇప్పుడు వెళ్తున్నాడు అని శుభ అనగానే, అవునా, ఎందుకలా చేశావుమా కోపంగా అడిగాడు అతుల్. ఒక అమ్మాయి లైఫ్ పాడవుతుంటే బాగుంటుందా అతుల్ అని అడిగింది హాసిని. అది నిజమే, పాపం ఆ శుభ అనవసరంగా నమ్మి పులి బోన్లోకి వెళ్ళింది. ఫైనలీ కాపాడతాడు అంటావు కదా మీ బాస్ అని అడిగాడు అతుల్. అఫ్ కోర్స్ కాపాడాలి, ఇది తన ఇంటి పరువుకి సంబంధించిన విషయం కదా. అంతకంటే ముందు ఒక చిన్న స్టేట్మెంట్ నీది రికార్డ్ చేస్తాను, ఇది వాళ్ళ ఫాదర్కి చూపిద్దాం అంటూ తన ఫోన్లో చిన్న ఇంటర్వ్యూ లాంటిది తీసుకుంది అతుల్ దగ్గర హాసిని ఇలియాస్ శుభ. మొత్తానికి అతని నుంచి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ అవ్వడంతో ఇక అతన్ని దీక్ష వాళ్ళ ఫామ్ హౌస్ కి కాకుండా తమ ఫ్లాట్ కి తీసుకెళ్తుంది అతని సేఫ్టీ కోసం. అది సూర్య ముందుగానే చెప్పడంతో సూర్యని ఎప్పుడెప్పుడు చూద్దామా అని డ్రెస్సింగ్ ఏరియా వైపు కళ్ళు తిప్పగానే టవల్తో బయటికి వచ్చిన డానియల్ కనిపించాడు. అంతే, షాక్ అయిపోయిన దీక్ష ఒక్కసారిగా ఆమె మైండ్ బ్లాక్ అయిపోయింది. డానీ నువ్వేంటి ఇక్కడ అంటూ బెడ్షీట్ తీయబోయిన దీక్ష తన అవతారం గుర్తుకొచ్చి నిండా కప్పుకుంది. ఆ తర్వాత ఇతనేంటి నా బెడ్రూమ్ లో అని ఆలోచించసాగింది. ఈ లోపు అతను దగ్గరికి వచ్చి, గుడ్ మార్నింగ్ బేబీ, లేచావా? బాగా అలసిపోయా కదా నైట్? ఇన్ఫాక్ట్ నాకు కూడా నిద్ర లేదనుకో, బట్ ఎర్లీ మార్నింగ్ అలవాటు ప్రకారం జిమ్ టైంకి మెలకువ వచ్చేసింది అని ఆమె హెయిర్ ని సెట్ చేస్తూ అలాగే ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు డానీ ఎలియాస్ డానియల్. అతను దీక్ష కాలేజ్ లో బేచ్మేట్. దీక్ష అంటే ప్రాణం, దీక్షపై పడి చచ్చిపోతాడు అంటే నమ్మండి. చాలాసార్లు ప్రపోజ్ చేశాడు, కానీ దీక్ష రిజెక్ట్ చేసింది. ఇక తన ఫ్యామిలీతో దీక్ష వాళ్ళ ఫాదర్తో మాట్లాడించి అరేంజ్ మ్యారేజ్ చేసుకుందామని కూడా ట్రై చేశాడు. బట్ వర్కౌట్ అవ్వలేదు. దానికి కారణం దీక్ష. ఇన్నేళ్లుగా జరగనిది నిన్న నైట్ పెద్ద చమత్కారమే జరిగింది. దీక్ష తన ప్రపోజల్ కి ఒప్పుకుంది. చాలా ఏళ్లుగా ఈ క్షణం కోసమే ఎదురు చూస్తున్నాడు. ఫైనలీ ఇద్దరూ ఒకటైపోయారు. అది కూడా దీక్ష అంగీకారంతోనే. అందుకే చాలా హ్యాపీగా తనని ప్రేమగా చూస్తున్నాడు డానీ.
కానీ దీక్ష పరిస్థితి దానికి వ్యతిరేకంగా ఉంది. అసలు డానీని తన బెడ్రూమ్ లో ఎక్స్పెక్ట్ చెయ్యని దీక్ష అసలు తను నా రూమ్ లో ఎలా వచ్చాడు, తమ మధ్య నైట్ అన్న ఆలోచన దగ్గర ఆగిపోయింది ఆమె బ్రెయిన్. What, ఏం చేస్తున్నావలా, ఫ్రెష్ అప్ అవుతావా, తీసుకెళ్ళనా వాష్రూమ్ దగ్గరికి అంటూ బెడ్షీట్ లో ఉన్న తనని రెండు చేతుల్లో లిఫ్ట్ చేశాడు డానీ. అప్పుడు ఈ లోకంలోకి వచ్చిన Deeksha you cheater, leave me అంటూ గట్టిగా అరుస్తుంది. What baby, ఏమైంది, ఎందుకు అరుస్తున్నావు? నిన్న నైట్ పని వాళ్ళు ఇంట్లో లేరు, బట్ ఇప్పుడు వచ్చేశారు, సో ప్లీజ్ క్వైట్, నువ్వు అరిస్తే బాగుండదు ఇప్పుడు అంటూ నవ్వాడు డానీ డబల్ మీనింగ్ తో. You please shut up and leave me I say అంటూ మళ్ళీ అరిచింది దీక్ష. వెంటనే అతను ఓకే కూల్, ఏదో కోపంలో ఉన్నట్టున్నావు అంటూ బెడ్ పై దింపగానే డ్రెస్సింగ్ ఏరియాకి పరిగెత్తింది బెడ్షీట్ పట్టుకొని దీక్ష. కరెక్ట్ గా 5 నిమిషాలకు బుస కొడుతున్న పాములా బయటికి వచ్చింది మళ్ళీ. బట్ అక్కడ డానీ కనపడలేదు. వెంటనే హాల్లోకి వెళ్ళింది. అక్కడ సోఫాలో కూర్చొని ఉన్నాడు. దగ్గరికి వెళ్ళి అతని షర్ట్ కాలర్ పట్టుకుని చెంపపై కొట్టింది. అంతే, షాక్ అయిన డానీ what happened అనగానే వెంటనే వెనక నుంచి ఒక చెయ్యి దీక్షను లాగింది. తిరిగి చూస్తే పిచ్చి పట్టిందా నీకు, అబ్బాయిని ఎందుకు కొడుతున్నావు అని అడిగాడు అశోక్. డాడ్ మీరా, అప్పుడే వచ్చేసారా అని అడిగింది మరొక షాక్ తగిలిన దీక్ష. హా, వెళ్ళిన వర్క్ త్వరగా అయిపోయింది, సో వచ్చేసాను. ఇంతకీ డానీని నువ్వు ఎందుకు కొట్టావు అని అడిగాడు మళ్ళీ. తను ఏం సమాధానం చెప్పాలో తెలియక డానీ ఫేస్ చూస్తుంది. ఏం జరిగింది అని అడిగాడు అశోక్ డానీని. I don't know uncle, నేను నైట్ ఢిల్లీ నుంచి వచ్చాను, రాగానే కలిశాను, చాలా హ్యాపీ ఫీల్ అయింది, అలాగే తనకి ప్రపోజ్ కూడా చేశాను, ఓకే అనేసింది. ఇక వెంటనే తనకి సర్ప్రైజ్ ఇవ్వాలని సో అప్పటికప్పుడు తన కళ్ళకి గంతలు కట్టి నైట్ డిన్నర్ ఇక్కడ ఏర్పాటు చేయించాను. చాలా సర్ప్రైజ్ అయిపోయింది. ఆ తర్వాత చాలా చాలా హ్యాపీగా కబుర్లు చెప్పుకున్నాం, డిన్నర్ కూడా కంప్లీట్ చేశాం. ఇక ఆ తర్వాత నైట్ పడుకున్నాం. బట్ సారీ అంకుల్, తనతో తన రూమ్ లోనే పడుకున్నాను, రియల్లీ సారీ. ఎలాగో మీకు మా పెళ్లి ఇష్టం కాబట్టి నాకు అది పెద్దగా అబ్జెక్షన్ అనిపించలేదు, ఒకవేళ తప్పైతే సారీ అంటూ ఆగిపోయాడు Danny. It's okay my boy, ఎలాగో ఇన్నాళ్ళకి మీరు ఓకే అయ్యారు, అది హ్యాపీ. Thank you దీక్ష, ఈ రోజు నీ తండ్రిగా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఓకే మీరు ఓకే అనేశారు కదా, ఇక నేను కూడా ఆడపిల్ల తండ్రిగా మీ పేరెంట్స్ తో మాట్లాడతాను. త్వరలో మీకు పెళ్లి, ఇక యుఎస్ వెళ్ళడానికి రెడీగా ఉండండి అంటూ పైకి వెళ్ళిపోయాడు హ్యాపీగా అశోక్. బట్ దీక్ష కన్ఫ్యూజన్ లో ఉండిపోయింది. ఏమీ అర్థం కావడం లేదు. అసలు అశోక్ మాటలు కూడా తను వినలేదు. నైట్ వచ్చింది తన దగ్గరికి సూర్య కదా, ప్రపోజ్ చేసింది కూడా సూర్యానే, అలాగే డిన్నర్ చేసింది కూడా తను సూర్యతో. మరి డానీ ఎక్కడి నుంచి వచ్చాడు, ఎప్పుడు వచ్చాడు? పైగా జరిగినవన్నీ నైట్ సూర్యతో జరిగినవి, బట్ తనతో జరిగినట్లు చెప్తున్నాడు. అసలు నైట్ ఏం జరిగింది? డానీ అబద్ధమా? నైట్ జరిగింది అబద్ధమా? సూర్య అబద్ధమా? లేక లేక నేనే అబద్ధమా? ఇలా ఆలోచిస్తూనే కళ్ళు తిరిగి పడిపోయింది దీక్ష. తను పడబోతుండగా కన్నింగా నవ్వుకుంటూ తనని అలాగే రెండు చేతుల్లోకి లిఫ్ట్ చేసి బెడ్రూమ్ లోకి తీసుకెళ్లి బెడ్ పై పడుకోబెట్టాడు డానీ. ఆ తర్వాత బయటికి వెళ్లి ఎవరికో కాల్ చేశాడు. బావా నీ స్కెచ్ ఏంటి? ఈ వీడియో ఏంటి? వాడెవడు బావా దీక్షతో అంత క్లోజ్ గా? ఛీ, ఇంత చండాలంగా ఉంది ఈ వీడియో బావా. చిరాకు పడుతుంది శుభ. వద్దన్నా వినకుండా వీడియో చూడమని చేతికి ఇచ్చాడు ఫోన్ సూర్య. ఏంటే ఇలాంటివి చూస్తే ఫీలింగ్స్ రావాలి, నువ్వు ఉత్త టెస్ట్ ట్యూబ్ బేబీలా ఉన్నావు అంటూ వచ్చి కూర్చొని ఫోన్ తీసుకున్నాడు సూర్య. వెంటనే ఫోన్లో వీడియో ఆఫ్ చేసి అడ్డమైనవి చూసి కళ్ళు పోతాయి బావా అంటుంది శుభ. అవునా, మరి ఏం చేసే పిల్లలు పుడతారు అదైనా తెలుసా నీకు అని అడిగాడు కళ్ళలోకి చూస్తూ సూర్య. ఛీ, నీకు సిగ్గు లేదు అంటుంది శుభ. అవునా, మరి నిన్ను కాక ఎవరిని అడగను, నువ్వే కదా నా పెళ్ళాన్వి అంటూ నడుము చుట్టూ చెయ్యి వేశాడు సూర్య. అదంతా సరే, ఈ స్కెచ్ ఏంటి, వీడెవడు, దీక్ష ఎలా అతనితో క్లోజ్ అంటే ఆల్రెడీ వాళ్ళకి ఎఫ్ఐఆర్ ఉందా అని అడిగింది శుభ కన్ఫ్యూజ్ గా ఫేస్ పెట్టి. ఎఫ్ఐఆర్ లేదు, వంకాయ లేదు, వాడు దానికి ఫ్యాన్. దీక్ష ఎప్పుడైతే నా పైన తప్పుడు కేసు ఫైల్ చేసిందో మీడియాలో అనౌన్స్మెంట్ వచ్చి అది చూసి ఒక అనోన్ నంబర్ నుంచి నాకు కాల్ వచ్చింది. లిఫ్ట్ చేస్తే ఒకటే తిట్టడం మొదలు పెట్టాడు ఒకడు. నేను ఊరుకోలేదు, వాణ్ణి తిట్టాను. ఎక్కడున్నావో చెప్పు, ఇప్పుడే వచ్చి అడ్డంగా నరుకుతాను అన్నాను. దాంతో వాడు న్యూస్ గురించి చెప్పాడు. ఆ తర్వాత దీక్ష గురించి కొంచెం కొంచెం చెప్పడం మొదలు పెట్టాడు. అప్పుడే వాడికి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. వాడు నమ్మలేదు నన్ను. మళ్ళీ నేను దీక్షకి సవాల్ చేస్తూ కోర్టులో కేసు పిటిషన్ దాఖలు చేసిన న్యూస్ బయటికి రాగానే భయ్యా అంటూ మళ్ళీ కాల్ చేశాడు వీడు. అప్పుడు దీక్షకి అతనికి ఫ్రెండ్షిప్ ఉందని డానీ ప్రపోజ్ చేయడం, దీక్ష రిజెక్ట్ చేయడం, మళ్ళీ వీళ్ళ పెళ్లి కోసం వాళ్ళ ఫ్యామిలీస్ ఒప్పుకోవడం, అయినా దీక్ష ఒప్పుకోకపోవడం, ఇలా అన్నీ చెప్పాడు వీడు. వీడి పేరు డానీ. వాడికి ఇక నేను కూడా మన విషయం, అలాగే నువ్వు మన ఇంట్లో శుభగా హాసినిగా ఆఫీస్లో ఉంటావని చెప్పాను. దానికి వాడు చాలా థ్రిల్ గా ఫీల్ అయ్యాడు. అండ్ సేమ్ టైం మా మధ్య అప్పుడప్పుడు దీక్ష ఫ్రెండ్ అయిన అతుల్ టాపిక్ కూడా వచ్చేది. అతుల్ గురించి దీక్ష ద్వారా డానీకి తెలుసని, అతుల్ వాళ్ళ ఫాదర్ ఒకప్పుడు గోవాలో డ్రగ్స్ సప్లై చేసేవాడని, బట్ ప్రస్తుతం అది మానేసి రెస్టారెంట్ బిజినెస్ లో కొనసాగుతున్నాడని డానీ చెప్పాడు. అయితే నువ్వు ఎప్పుడైతే నాకు ఫోన్ చేసి శుభకి అంటే మన్యకి డ్రగ్స్ అలవాటు చేయాలని చూస్తుందని నువ్వు చెప్పావు, అదే నేను డానీతో చెప్పాను. కానీ డానీ దీక్ష ఆ అమ్మాయికి డ్రగ్స్ అలవాటు చేయడం లేదు, దాని వెనకాల మరో స్కెచ్ ఉందని నాకు చెప్పాడు. అతన్ని గెస్ వేసి అది విని నేను షాక్ అయిపోయాను. బట్ అప్పుడు మేము చాలా షార్ప్గా ఆలోచించాం. మాకు మేము ఒక ప్లాన్ వేసుకుని దాన్ని వర్కౌట్ చేయించాం. మేము ఊహించినట్లుగానే దీక్ష తన ఇంటి ముందున్న సీసీ కెమెరాలన్నీ ఆఫ్ చేయించి పని వాళ్ళని ఇంట్లోంచి కొన్ని గంటలు బయటికి పంపేసింది అని తెలిసింది. ఈ న్యూస్ కోసం కూడా దీక్ష వాళ్ళ ఇంట్లో ఒక పనివాణ్ణి హెల్ప్ తీసుకున్నాం మేం అన్నాడు సూర్య. నా భార్య శుభకి డ్రగ్స్ పెట్టి ఏదైతే వీడియో తను తీయాలనుకుందో ఫైనల్ గా అదే వీడియో డానీతో దీక్షకి తీయించాం. ఇప్పుడు దీక్ష కేసు వెనక్కి తీసుకోవడం కాదు, మీడియా ముందుకు వచ్చి నాకు నా ఫ్యామిలీకి క్షమాపణ కూడా చెప్తుంది. అప్పుడు ఇంకా నేనే తనపై పరువు నష్టం దావా వేస్తాను అన్నాడు సూర్య. My God, ఎంత పెద్ద స్కెచ్ బావా అంది శుభ ఆశ్చర్యంగా. మరేమనుకున్నావు, తను పైకి కనిపించేంత నార్మల్ అమ్మాయి కాదు. నీలాగా మన్యాలాగా ఇన్నోసెంట్ అసలే కాదు. తను ఏదైనా కోరుకుంటే అది జరిగి తీరాల్సిందే. ఇప్పుడు అన్ని వైపులా లాక్ చేశాం, చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో అన్నాడు సూర్య. ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతే మనం హ్యాపీగా ఉండాలి బావా, ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తున్నా అంటుంది శుభ. ఆఫ్ కోర్స్ బంగారం, తప్పకుండా. అప్పుడు నీ నుంచి నేను కూడా చాలా ఎక్స్పెక్ట్ చేస్తాను అన్నాడు కొంటెగా నవ్వుతూ సూర్య. పో బావా, ఎప్పుడు డబల్ మీనింగ్ డైలాగ్సే మీరు అంటూ శుభ దూరం జరుగుతూ ఉండగా దగ్గరికి లాక్కున్నాడు. కొంచెం షాక్ అయి అతని కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది.
అలా కాసేపు ఉండగానే వెంటనే రియాక్ట్ అయినట్టు ఆమె పెదాలు అందుకున్నాడు సూర్య. అది ఊహించిన పరిణామమే. అయినా శుభ కూడా వారించలేదు. బుద్ధిగా సూర్య చెప్పినట్లు వినింది ఒక 4 నిమిషాలు. అప్పుడే వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఫ్లాట్ నుంచి మన్యా కాల్ వచ్చింది శుభకి. వెంటనే విడిపించుకొని, అయ్యో బావా, ఇప్పుడు అతుల్ని ఏం చేద్దాం, వీళ్ళని కూడా వాడుకోవాలి కదా మనము, అది ఆలోచించు అంటూ ఫోన్ లిఫ్ట్ చేసింది శుభ. కాల్లో అతుల్, హాసిని ఎక్కడ ఉన్నావు? నేను అర్జెంటుగా కలవాలి, ఒక ఇంపార్టెంట్ న్యూస్ నీకు చెప్పాలి అన్నాడు తెగ ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతూ. ఏంటి? వస్తున్నా, ఆఫ్టర్నూన్ వచ్చి కలుస్తాను, ఇప్పుడు కొంచెం వర్క్ ఉంది, నేను మా బంధువుల ఇంటికి వచ్చాను ఉంటుంది. ప్రస్తుతం సూర్య ఇంట్లోనే ఉంది Shubha. Okay okay, take your own time, but afternoon తప్పకుండా రా, నీకు ఒక సర్ప్రైజింగ్ న్యూస్ చెప్పాలి అంటూ గట్టిగా నవ్వుతాడు అతుల్. ఓకే ఓకే, ఒకసారి మన్యాకు ఇవ్వవా అని అడుగుతుంది శుభ. మన్యా తను నాతో మాట్లాడడం లేదు, అలిగింది అన్నాడు అతుల్. వాట్, తను నీపై అలగడమేంటి అని అడుగుతుంది కన్ఫ్యూజ్ గా శుభ. అదే కదా, నువ్వు వస్తే చెప్తాను అంటూ ఉండగా నా ఫోన్ నాకు ఇస్తావా లేదా అని అరిచింది పక్క నుంచి మన్య. ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో అన్నాడు అతుల్. దాంతో గట్టిగా అరుస్తుంది మన్య. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. నాకు చాలా కోల్డ్ చేసిందండి, వాయిస్ లో కూడా చేంజ్ కనిపిస్తుంది. ఇవాళకి అడ్జస్ట్ అయిపోండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి. ఈ రోజు ఎపిసోడ్ కోసం కామెంట్ కూడా చేయండి. మరొక మంచి ఎపిసోడ్ తో మీ ముందు ఉంటాను. మైత్రి.